Welcome to R5TV news. Alluri Sitaramaraju జిల్లా పెదబయలు మండలం కుందూర్ల పంచాయతీకి చెందిన మారుమూల పీవీటీజీ మర్రిదాటు గ్రామానికి ఇప్పటి వరకు కనీస మౌలిక సదుపాయాలు లేవని గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోమవారం గిరిజన విద్యార్థి సంఘం నాయకులు మణుగురు బాబూజీ ఆధ్వర్యంలో గ్రామస్తుల నిరసన ద్వారా మీడియాకు సమస్యలను వ్యక్తపరిచారు. కనీస రోడ్డు సదుపాయం, మంచినీరు, పాఠశాల భవనం, అంగన్వాడీ బిల్డింగ్ వంటి సదుపాయాలు లేక గ్రామస్తులు అన్ని రకాలుగా తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటున్నామని తెలిపారు.
మర్రిదాటు గ్రామానికి సుమారుగా 50 కుటుంబాలు కలిగి ఉన్నప్పటికీ కనీసం త్రాగునీరు లేక పెద్దగడ్డ నీరు త్రాగుతూ అనేక రకాల వ్యాధులకు గురవుతున్నామన్నారు. మా పీవీటీజీలకు పీఎం జన్మన్ ద్వారా గృహాలు మంజూరు అయినప్పటికీ రహదారి సౌకర్యం లేక గృహాలు నిర్మించుకోలేకపోతున్నాం. మరియు గ్రామంలో పాఠశాల భవనం లేక సుమారుగా 20 మంది విద్యార్థిని విద్యార్థులు పక్కనే ఉన్న బర్డే పుట్టు మన గ్రామానికి 2 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నారు. తక్షణమే జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్, ఐటీడీపీఓ మరియు సంబంధిత అధికారులు స్పందించి మా గ్రామానికి రహదారి సౌకర్యం, మంచినీరు సౌకర్యం, అంగన్వాడీ బిల్డింగ్, పాఠశాల భవనాలు వంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని ఈ నిరసన ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నామని మర్రిదాటు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, పీసా కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మర్రిదాటు గ్రామానికి వెంటనే రోడ్డు ఏర్పాటు చేయాలి. మర్రిదాటు గ్రామానికి వెంటనే రోడ్డు ఏర్పాటు చేయాలి.
మనకి అన్ని ఇబ్బంది, నీళ్ళు తాగుతా పొలానికి ఇబ్బంది, రోడ్డుకి ఇబ్బంది, ఈ పిల్లలు బోధాలు అందరికీ ఇబ్బంది. ఎప్పుడు అవుతుందో ఎప్పుడు లేదో, వస్తుంది అంటున్నారు కానీ ఎప్పుడు వస్తుందో ఎవరికి రాదో.
రోడ్డు లేదు.
మాకు రోడ్ లేదు, పొలాయి లేదు, అన్ని ఇబ్బంది. స్కూల్ లేదు.
వెంటనే అధికారులు మాకు చేయాలి.
ఒక ఊరికి వెళ్ళడానికి అంటే భయం పడుతున్నారు గొప్పలు వెళ్ళడానికి అని చెప్పి.
35 కుటుంబాలు ఉంటుంది. మా గ్రామంలో స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతుంది. కానీ మా గ్రామానికి రోడ్ సదుపాయం లేదు, అలాగే మంచినీటి కుళాయి కూడా లేదు, అలాగే స్కూల్ సదుపాయం కూడా లేదు, అలాగే అంగన్వాడీ బిల్డింగ్ కూడా లేదు. కావున ఎన్నిసార్లు అధికారుల దృష్టికి కూడా ఈ సమస్యల్ని తీసుకెళ్ళాము, కానీ మాకు స్పందించడం లేదు. కావున ఇప్పటికైనా అధికారులు మా సమస్యల్ని పరిష్కరిస్తారని నేను అనుకుంటున్నాను. స్కూల్ బిల్డింగ్ లేవు, మాకు రోడ్లు లేవు, మరియు పిల్లలు చదువుకోవడానికి స్కూల్ లేవు. ఒక 2 కిలోమీటర్ల దూరంగా పిల్లలు వెళ్ళి చదువుకుంటున్నారు. వర్షాకాలం అయితే మాకు భారీగా వర్షాలు రావడం వల్ల గడ్డ పెరిగిపోతుంది. కావున పిల్లలు కూడా ఇంటికి ఉండిపోవడం జరుగుతుంది. కావున మా గ్రామానికి స్కూలు అర్జెంటుగా కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
కట్ చేశాను. నమస్తే అండి, నా పేరు మణుగూరు బాబూజీ, కిండలంబొడ్డపూడి గ్రామం, కుంతుర్ల పంచాయతీ, పెదబయలు మండలం. మరి ఇవాళ మర్రిదాటు గ్రామానికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన అనేక సార్లు అధికారులకు తెలియజేస్తాం, కానీ ఒక్కసారి కూడా మా గూడు వినిపించుకోవడం లేదని చెప్పేసి ఈరోజు గ్రామస్తులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రధానంగా రహదారి సమస్య అండి. రహదారి లేదు. అదేవిధంగా మంచినీటి సౌకర్యం లేక ఈరోజు వాళ్ళు ఒక వాగు పెద్దగడ్డ నీళ్లు తాగుతున్నటువంటి పరిస్థితి వస్తుంది. మరి అదేవిధంగా పిల్లలు బడికి వెళ్ళాలంటే ఇక్కడ పాఠశాల లేకపోవడంతో ఆ 2 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి బరడెపుట్టు అనే గ్రామానికి వెళ్ళి వస్తున్నారు. అది వర్షాకాలం అయితే గడ్డ పెద్ద వాగు అవ్వడంతో వారు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ ఒక అంగన్వాడీ బిల్డింగ్ కూడా లేదు. ఇన్ని పరిస్థితులు ఉన్నప్పటికీ పీవీటీజీ గ్రామం అని చెప్పేసి ఆ ప్రభుత్వాలు మరి అనేక అభివృద్ధులు చేస్తున్నామని చెప్పేసి మరి ఎక్కడైతే మనకు కనిపించట్లేదు. అదేవిధంగా పిఎం జన్మన్ గృహాలు మంజూరైనప్పటికీ ఆ రోడ్డు రహదారి లేక ఈరోజు అట్టడుగున ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇసుక, సిమెంటు ఇటువంటి మెటీరియల్ తెచ్చుకోలేక అనేక ఇబ్బందులతో సతమవుతున్నారు. మరి ఒక ఆసుపత్రికి వెళ్ళాలంటే కూడా ఆ వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది రహదారి లేక. మరి ప్రాణాలు ఇక్కడే పోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి దయచేసి గౌరవ కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు మరి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ గుర్తించి అధికారులు సందర్శించి సంబంధించినటువంటి శాఖ అధికారులు సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కారం చేసే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పేసి గ్రామస్తులుగా మేము కోరుతా ఉన్నాము. మరి అదేవిధంగా ఎప్పుడైతే ఇక్కడ రహదారి బాగు చేసినట్లయితేనే మిగతా సమస్యలన్నిటికీ కూడా మనం స్వస్తి పలుకుతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు చూస్తున్నారు ఇక్కడ అనేక సమస్యలపైన ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా అదేవిధంగా మండల అధికారులు ఎంపీడీఓ గాని ఎంపీపీ కానీ ఎవరు కూడా పట్టించుకున్నటువంటి సందర్భం లేదు. ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన మీరు గుర్తించి ఈ మర్రిదాటని పీవీటీజీ గ్రామానికి సమస్యలు పరిష్కారం చేసే విధంగా మీరు చొరవ తీసుకుంటారని, ఇక్కడ ఈ సందర్భంగా గ్రామస్తులందరూ మేము కోరుతా ఉన్నామండి. మరి ఇదే విధంగా దరఖాస్తులు ఇస్తూనే ఉన్నాం, మరి సమస్యలు పరిష్కారం కావట్లేదు. మరి ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా మరి దరఖాస్తులతోనే అంతమైపోతుంది తప్ప మనకు సమస్యలు మారట్లేదని చెప్పేసి ఇవాళ మళ్ళీ మర్రిదాటు గ్రామస్తులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అధికారులు స్పందించి మర్రిదాటు గ్రామానికి మంచినీటి సౌకర్యం, రహదారి నిర్మాణం, అంగన్వాడీ బిల్డింగు, ఒక పాఠశాల భవనంను వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము.